అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. వేమన పద్యములు తాత్పర్యం Part twenty two. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu సిక్స్టీ వన్. అక్షర మహిమ నెరుగవే లక్షలు చదువంగనేల లావితముగా ప్రత్యక్షముగను శివయను రెండక్షరములు పరమపదము నగురా వేమ. తాత్పర్యం: పరమపద సోపానానికి శివ అను రెండు అక్షరములు మాత్రమే చాలును. లలితముగా శివనామోచ్చరణ చేయవలెను. Vemana Padyalu సిక్స్టీ టూ. అక్షరాత్మకంబు నమృతపానమునకు రక్షకత్వమునకు రాజహంస దీక్షలోని దీక్ష తెలివంటి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: అక్షరమును దీక్షగా అభ్యసించిన అదే అమృతము త్రాగుచున్నట్టు అనిపించును. అక్షరమే మనకు రక్షగా ఉండును. అక్షర దీక్ష మిగుల దొడ్డది. తెలివిగా అక్షర దీక్ష కొనసాగించాలి. Vemana Padyalu సిక్స్టీ త్రీ. అక్షరాలి వెంట నడవుల వెంటను కొండరాల గోడు కుడువనేల హృదయమందే శివుడటుండుట దెలియరో విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: హృదయం నందు ఎల్లప్పుడూ శివధ్యానమున్న అదే అన్నింటికీ మూలం. ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు. To be continued. Thank you for watching and your support.